నిజాంపేట మండల కేంద్రంలోని జల్మడ గ్రామానికి చెందిన రైతు బొమ్మన నారాయణ నిజాంపేటకు చెందిన మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డికి చెందిన 5 ఎకరాల పొలంను కౌలు చేస్తూ ఉండేవాడు. అతనికి 4 సంవత్సరాల నుంచి పండించిన పంట డబ్బులు ఇవ్వటం లేదని గత 4 రోజుల క్రితం రైతు నారాయణ శ్రీనివాస్ రెడ్డితో గొడవ పడగా శ్రీనివాస్ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. రైతు నారాయణపై పోలీసులు కేసు నమోదు చేయడంతో రైతు తనకు న్యాయం చేయాలంటూ బీఎస్ఎన్ఎల్ సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతు నారాయణకు న్యాయం చేస్తామని నచ్చజెప్పడంతో రైతు నారాయణ సెల్ టవర్ దిగాడు. దీంతో గ్రామస్తులంతా ఊపిరి పీల్చుకున్నారు.
విషయాలు చెప్పాలో చెప్పిన, నువ్వు అర్థం చేసుకొని నువ్వు నా దగ్గరికి రా, నీకు ఏ రోజు ఏ అవసరం ఉన్నా నీకు సాయం చేస్తాను చెప్పినా లేదా? అది కాదు, నువ్వు పోలీసు వాళ్ళకు మాకు ఇచ్చే గౌరవం ఇదేనా? విను.